బాధ్యత, అలాగే రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఉండే 7 శాసనసభ నియోజకవర్గాలు గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఒక అవకాశం వచ్చినప్పుడు ఒక మంచి వ్యక్తి, దూరదృష్టి కలిగిన వ్యక్తి మన పార్లమెంట్ నియోజకవర్గాన్ని కానీ, అసెంబ్లీ నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి పథంలో తీసుకుపోయే వ్యక్తికి మనం గెలిపించుకునే అవకాశం వచ్చినప్పుడు మనందరం కష్టపడి వాళ్ళని గెలిపించుకునే అవకాశం ఉంది. ఈసారి మీరందరూ ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రాంప్రసాద్ రెడ్డి గారిని కానీ, కిషోర్ కుమార్ రెడ్డి గారిని కానీ గెలిపిస్తూ, అలాగే రాజంపేట అసెంబ్లీలో బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, తెలుగుదేశం అభ్యర్థిని ప్రతి ఒక్కరిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. గడిచిన